యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే వాక్యానుసారంగా బ్రతుకుతారో, ఎవరైతే దేవుని చిత్తము చేయగలుగుతారో, ఎవరైతే ప్రభు కోసం బ్రతకాలని ఆశతో ఉంటారో, దేవుని యొక్క మాట ప్రకారంగా బ్రతకాలని ఆశతో ఉంటారో, దేవుని చిత్తము చేయాలని, పరిశుద్ధమైన జీవితము జీవించాలని దేవుడు కోరుకున్నట్టుగా ఎవరైతే ఉంటారో వారితో ప్రభు చెబుతున్నాడు, పిల్లలనేమి పెద్దలనేమి యెహోవా యందు భయభక్తులు గల వారిని నేను ఆశీర్వదిస్తాను, వారి పిల్లలను నేను వృద్ధి పొందిస్తాను. దేవునికి స్తోత్రం. వృద్ధి అనేది, ఆశీర్వాదం అనేది, దీవెన అనేది, కృప అనేది ఊరికే రాదు. అది మనుషులు ఇస్తే వచ్చేది కాదు. దేవునికి స్తోత్రం. ఒక వ్యక్తి దీవించబడాలి, ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి, ఒక వ్యక్తి జీవితంలో కార్యములు జరగాలి, ఒక వ్యక్తి జీవితం అనేక మందికి మేలుకరంగా ఉండాలంటే ఏ తల్లిదండ్రులు చేయరు, ఎవరు చేయగలుగుతారు? దేవుడు చేయగలుగుతాడు. దేవుడికి స్తోత్రం కలుగును. ఎవరు చేయగలుగుతారు? నాతో చెప్పండి, ఎవరు చేయగలుగుతారు? దేవుడు చేయగలుగుతాడు. అంటే ఆయన చెయ్యాలి అంటే మనం ఏం చేయడం తెలుసా? మనము దేవుణ్ణి ఎదగాలి, మనము ప్రార్థనలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి, పరిశుద్ధతలో ఎదగాలి, నమ్మకత్వంలో ఎదగాలి, దేవుడికి దగ్గరగా ఉండి బ్రతకాలి. ఏ తల్లిదండ్రులు దేవుడికి దగ్గరగా ఉంటారో పిల్లలు కూడా దేవుడికి దగ్గరైపోతారు. Praise the Lord. హల్లెలూయా. రెండు చేతులు ప్రభుకి.